Hi, welcome to Coringa wildlife sanctuary. ఇక్కడ ఎంట్రీ ఫీజు వచ్చేసరికి పెద్దవారికి ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. ఉదయం తొమ్మిది నుంచి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు ఇక్కడ విజిట్ చేయొచ్చు. ఎంతసేపు అయినా ఉండొచ్చు ఈ ఫిఫ్టీ రూపీస్ తీసుకొని ఈ టైమింగ్లో. ఫారెస్ట్ ఫుడ్ హట్ కూడా ఉంటుంది. ఏదైనా డ్రింక్స్ గట్రా కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు ఇక్కడ. ఇక్కడ చేపలను వేటాడే ఫిషింగ్ క్యాట్స్ ఉంటాయంట. అలాగే ఈ ఫిషింగ్ క్యాట్స్ అనేవి ఒక రోజులో నలభై చేపల వరకు వేటాడతాయట. మరి ఇవి ఏమో మనకి కనిపిస్తాయి లేదో ఒకసారి చూడాలి. అలాగా ఇక్కడ గ్లాస్ బ్రిడ్జ్ ఒకటి ఉంది, చాలా బాగుంది. అది గ్లాస్ బ్రిడ్జ్ మీద నుంచి అలా అవతలకి వెళ్ళి అండ్ మనం ఏదైతే వుడెన్ బ్రిడ్జ్ చూడాలనుకుంటున్నామో ఆ వుడెన్ బ్రిడ్జెస్ దగ్గరికి వెళ్ళవచ్చు. అలాగా ఇగండి వుడెన్ బ్రిడ్జెస్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడ నుంచి ఎటు తిరగాలన్నా ఈ వుడెన్ బ్రిడ్జెస్ మీదే తిరగాలి, ఎందుకంటే ఇది మొత్తం చిత్తడి నేల కాబట్టి చాలా బురదగా ఉంటుంది. సో ఈ బ్రిడ్జెస్ మీద అలా చూసుకుంటూ మనం చుట్టూ తిరగవచ్చు అనమాట. ఈ మొత్తం మడ అడవి చుట్టూ తిరగవచ్చు అలాగా. ఈ కోరింగ వైల్డ్ లైఫ్ శాంక్చురీ అనేది ఆంధ్రప్రదేశ్లోని Kakinada జిల్లాలో గోదావరి నది ముఖద్వారంలో ఉందన్నమాట. ఇది అది ఇది Kakinada నుంచి అప్రాక్సిమేట్లీ ఫైవ్ ఫిఫ్టీన్ కేఎం ఉంటుంది. ఇండియాలో ఉన్న అతిపెద్ద మడ అడవుల్లో ఈ కోరింగ వైల్డ్ లైఫ్ శాంక్చురీ కూడా ఒక ఒకటి. ఈ వుడెన్ బ్రిడ్జెస్ మీద నడిచేటప్పుడు చాలా జాగ్రత్తగా నడాలి, ఎందుకంటే కొన్ని దగ్గరలో వుడెన్ అనేది విరిగిపోయి ఉండడము లేదా పుచ్చిపోయి ఉండడము గట్రా జరుగుతుంది, చెదపట్టేసి ఉండడం గట్రా. సో అటువంటి దగ్గరలో కేర్ఫుల్గా చూసుకొని నడవాలి.
చాలా వరకు కోతులు కూడా ఉంటాయి. సో చూసుకొని కేర్ఫుల్గా వెళ్ళండి వెళ్ళేటప్పుడు. అండ్ అలా చాలా వరకు వుడెన్ బ్రిడ్జెస్ మీద చాలా వరకు నడిచాను, చాలా బాగుంది. అక్కడక్కడ కొద్దిగా కన్ఫ్యూజ్ కూడా అవ్వచ్చు, ఎందుకంటే ఎటు తిరిగినా మళ్ళీ జంక్షన్ దగ్గరికి వస్తుంటాం, అది కొద్దిగా కన్ఫ్యూజ్గా ఉంటుంది. సో చూసుకోవాలి. ఇక్కడ ఒక హట్ లాంటిది ఉంటుంది, చాలా బాగుంది. సోలో ట్రిప్ కాబట్టి చాలా బాగుంది. కాకపోతే ఫొటోస్ తీసేయడానికి ఎవరు ఉండరు, అండ్ మనకు మాత్రం సెల్ఫీలు మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. సో అలా సోలో తిరిగేసా, చాలా బాగుంది. మొత్తం మీద బ్రిడ్జెస్ మీద అలా వెళ్తుంటే.
ఇప్పుడైతే బో బోటింగ్ పాయింట్ దగ్గరికి వచ్చేసాను. చుట్టూ క్లైమేట్ అయితే చాలా బాగుంది, సీనరీస్ అంతా బాగుంది. అండ్ ఆ దూరంగా కనిపిస్తున్న అక్కడ అక్కడ నుంచి బోట్స్ అనేది స్టార్ట్ చేస్తారు. అక్కడ అక్కడికి వెళ్ళి ఒకసారి బోట్ జర్నీ కూడా ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుందని వెళ్తున్నాను. చాలా బాగుంటుంది. ఇంత ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, చూడాలి ఎలా ఉంటుంది అనేసి. ఇక్కడ నార్మల్ బోట్ ద్వారా ట్రావెల్ చేయొచ్చు and speed boat speed boat ద్వారా కూడా ట్రావెల్ చేయొచ్చు. అయితే నార్మల్ బోట్కి వచ్చేసరికి దగ్గర ఒక రైడ్కి నుంచి టెన్ టు ట్వెల్వ్ మెంబర్స్ని తీసుకెళ్తారు. Each person hundred rupees pay చేయాల్సి ఉంటుంది. అలాగే స్పీడ్ బోట్కి వచ్చేసరికి ఒక ట్రిప్కి ఫోర్ మెంబర్స్ని మాత్రమే తీసుకెళ్తారు. అండ్ వన్ పర్సన్కి థౌజండ్ రూపీస్ లెక్క తీసుకుంటారు అనమాట. సో ఇది ఇక్కడ ఛార్జెస్ ఇలా ఉంటుంది. నేనైతే సింగిల్గా వచ్చాను కాబట్టి టికెట్ తీసుకొని చాలాసేపు వెయిట్ చేశాను. అంటే నేను టికెట్ తీసుకుంది నార్మల్ బోట్కి. అండ్ ఆల్మోస్ట్ టెన్ మెంబర్స్ అయినంత వరకు బోట్ అనేది తీయలేదు. సో చాలాసేపు అయ్యాక టెన్ మెంబర్స్ అయ్యారు, బోట్ తీశారు. అండ్ బోటింగ్ అనేది చాలా ఎక్స్పీరియన్స్ చేశాను, చాలా బాగుంది.
అలా వెళ్తే ఏమైనా పక్షులు కనిపిస్తాయేమో అనుకున్న, పక్షులు కానీ ఇంకా ఏదైనా అదర్ ఎనిమల్స్ ఏమైనా, బట్ ఏమీ కనిపించలేదు. అలాగే ఇది అనేది లాస్ట్ సీమౌత్ వరకు, సీమౌత్ ఎండింగ్ వరకు, అదే స్టార్టింగ్ వరకు తీసుకెళ్తారు బోట్ నుంచి. చాలా బాగుంటుంది చుట్టుపక్కల ప్రదేశం కూడాను. అలా బోట్లో వెళ్తూ ఎంజాయ్ చేసి చాలా ఎంజాయ్ చేశాను. అక్కడ కనిపిస్తుంది అది సీమౌత్ అనమాట. అంటే సముద్రం స్టార్టింగ్ అనమాట అక్కడ. అది అక్కడ వరకు తీసుకెళ్తారు. అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చేస్తారు.
మీరే మాట్లాడండి. ఫైనలీ వాచ్ టవర్స్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడ వాచ్ టవర్ పైనుంచి చూస్తే ఎటు చూసినా చాలా గ్రీన్గా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఎటు చూసినా చాలా పచ్చగా, పచ్చని చెట్లు చాలా అందంగా కనిపిస్తుంది. అండ్ చుట్టూ అడవి మధ్యలో మనం ఉన్నామనే ఒక ఫీలింగ్ కలుగుతుంది. చాలా బాగుంది ఈ వాచ్ వాచ్ టవర్ పైనుంచి, చాలా అంటే చాలా బాగుంది.